కన్యక గర్భవతిగా మారడం ఏంటి? పురుషుడు లేకుండా పిల్లలు పుట్టడం ఏంటండి? దున్నపోతు సహాయం లేకుండా గేదె ప్రెగ్నెంట్గా మారిపోతుంది. వీర్యాన్ని పరికరాలతో గేదె గర్భంలోనికి ప్రవేశపెట్టినప్పుడు ఆ గేదె గర్భవతిగా మారిపోతుంది. పిల్లలు పుట్టలేని మనుషుల యొక్క గర్భాల్లోనికి పరికరాల ద్వారా వీర్యాన్ని ప్రవేశపెట్టినప్పుడు స్త్రీలు గర్భవతులుగా మారుతున్నారు. ఒక మనిషే పురుషుణ్ణి స్త్రీగా మార్చేస్తున్నాడు. ఒక మనుషుడే స్త్రీని పురుషునిగా మార్చేస్తున్నాడు. కోతిలో నుంచి మనిషి వచ్చాడంటే నమ్మేస్తావు, కానీ దేవుడు మట్టిని చేసి మట్టిలోనికి తన జీవవాయువును ఊది మానవునిగా చేశాడంటేనే అనుమానం నీకు. తోకున్న మనిషి ఒకడు లేకపోయినా కూడా ఇంకా కోతిలోంచి వచ్చాడని నమ్మేవాళ్ళు నేటి దినాల్లో లేకుండా పోలే. భుజాల్లోంచి కొంతమంది పుట్టారంటే నమ్మావు, అంటే గర్భసంచి భుజంలో ఉందా? గర్భసంచి భుజంలో ఉంటే భుజం ఎంత లావు అయిపోద్ది? తొడల్లోంచి మనుషులు పుట్టారంటే నమ్మావు, అంటే తొడలో గర్భసంచి ఉందా? పాదాల్లోంచి మనుషులు పుట్టారంటే నమ్మావు, అంటే గర్భసంచి పాదాల్లో ఉందా? పాదాల్లో గర్భసంచి ఉంటే కాలు ఎంత లావు అయిపోద్ది? బోధకాల్లోకి ఎంత అయిపోదా? చెవిలో గర్భసంచి ఉంటే గోబ ఎంత అయిపోద్ది? ఎంత లావు అయిపోద్ది తలకాయ? ఇవన్నీ నమ్మేస్తావు. మానవుణ్ణి తయారు చేసినటువంటి దేవుడే అదే మానవునిలోనికి పరిశుద్ధాత్మ ద్వారా పిండాన్ని ప్రవేశపెట్టాడనే సంగతిని నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు.